ఎమ్మెల్యేగా జోగేంద్ర గెలిచాక మంగికిచ్చిన మాట ప్రకారం సూరన్నను జైలు నుంచి విడిపించాడు. కథ సుఖాంతం అవుతుందనుకున్న తరుణంలో ఇప్పుడే అసలు కథ మొదలవబోతోంది.
ఎన్నాళ్ళయింది మామ నిన్ను చూసి. ఇలా సిక్కిపోయావేటి మామ? ఎట్టా ఉండోడు మామ, ఇట్టా అయిపోయావు.
కష్టాలు కలకాలం ఉండిపోతాయి అంటే మంగి, నీ ఎదురు చూపే నన్ను రప్పించింది. బాధపడకే మంగి, కూలో నాలో చేసుకుని బతుకుదాం.
నువ్వు వెళ్ళిన కాంచి కళ్ళల్లోనే కాపురం ఉంటున్నాను మామ.
ఉన్న ఒక ఎకరా భూమిని పోగొట్టుకుని తన ఇల్లాలు మంగితో ఏ రోజుకా రోజు కూలి చేసుకుంటూ పొట్టపోసుకుంటున్నాడు. ఇకపోతే బూటకపు భూకంపాలతో హరిజన సోదరుడైన మల్లన్నకు పట్టా వచ్చిన మాట నిజమే. అసలు ఆ పంట అతని నోటికి దక్కిందా? ఆ పొలం అతని సొంతం అయ్యిందా? ఆ విషయాలన్నీ మన మల్లనే అడుగుదాం. అడుగో పొలం కూడా దున్నుకుంటున్నాడు.
ఏరు పూసి ఎల్లారు రైతోళ్ళు, సాలు పోసి సాగారు సమరోళ్ళు.
ఏరిపోచి ఎల్లేరు రైతోళ్ళు, సాలిపోచి తాగేరు సవరోళ్ళు.
ఏరు పూసి ఎల్లారు రైతోళ్ళు, సాలు పోసి సాగారు సమరోళ్ళు.
ఏరిపోచి ఎల్లేరు రైతోళ్ళు, సాలిపోచి తాగేరు సవరోళ్ళు.
సామలు సోలు నూలు విత్తనాలు పట్టుకొని
ఏరిపోచి ఎల్లేరు రైతోళ్ళు, సాలిపోచి తాగేరు సవరోళ్ళు. ఏరిపోచి ఎల్లేరు రైతోళ్ళు, సాలిపోచి తాగేరు సవరోళ్ళు.
తల్లకరి మేఘాలు ఉరుముల మెరుపులతోనూ
పలుకుల మేఘాలు ఉరుముల మెరుపులతోని
జల్లు చల్లున వాన నిలసి కురిసింది.
చల్లని వాన నిలిచి కురిసిందని,
మన కురిసిందాని ఆ కూలి రైతోళ్ళు
కురిసిందని ఆ కూలి రైతోళ్ళు
వరాకు పీకారు వరస మీదేశారు.
ఉరాకు పీకారు వరుసనే చేశారు.
రై మల్లిగా, రే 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 ఆపరా మల్లన్న, ఏరువాక ఆపరా నాయాల. ఇప్పుడు చూసుకో ఈ కరణపోడు దెబ్బ. రై మాయదారి మల్లిగా, ఈ కరణపోడు కొల్లు గప్పి ఈ భూమినే దున్నేద్దామనుకుంటున్నావురా వెర్రి పీనుగా. ఆరై కలకటేరు నా చేతిలో ఉన్నారా, నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. రే రే కాకి ముండా కొడక, ఆపరా ఏరువాక ఆపరా.
అట్టగంట రేటండా నన్ను ఏడు తప్పు చేసినారు బాబు, అలా కోపడు మాకండి బాబు. బాబు మీరు గీసిన గీత మీరి నేను ఎన్నాడైనా దాటినానా?
మీరే గీసిన గీత మీది నేనెన్నాడైనా దాటినానా?
మీరు గీసిన గీత మీరి నేను ఎన్నాడైనా దాటినానా?
మీరే గీసిన గీత మీది నేనెన్నాడైనా దాటినానా?
ఉన్ననాడు లేని నాడు నేను ఎదురు తిరిగి నడిచినానా?
ఉన్ననాడు లేనున్నాడు నేను ఎదురు తిరిగి నచ్చినానా?
మీ సేవ చేసి బతుకుతున్నా నేను ఎప్పుడైనా మాట తప్పినానా?
సేవ చేసి బతుకుతున్నా నేను ఎప్పుడైనా మాట తప్పినానా?
ఆ తప్పేమిటో చెప్పండయ్యా, ఆ తగువేమిటో చెప్పండయ్యా.
ఆ తప్పేమిటో చెప్పండి అయ్యా, ఆ తప్పేమిటో చెప్పండి అయ్యా.
అమ్మలంగి కొడక తప్పట్రా తప్పు, తినరా చెప్తాను. ఒరే ఆఫీసులు హైకోర్టులు తిరిగినాను, ఆ సూరిగాడి భూమి నీకు ఇచ్చినాను.
ఆఫీసులు హైకోర్టు తిరిగినాను, ఆ సూర్యగారి భూమినికి ఇచ్చినాను.
ఆ కలకటేరు కోర్టు చుట్టూ తిరిగినాను, ఆ కాగితాలు నీకు నేను తెచ్చినాను.
కలకడేరు కోర్టు చుట్టూ తిరిగినాను, ఆ కాగితాలు నీకే తెచ్చినాను.
అరే చిట్టాలు పట్టాలు తిప్పినాను, ఆ భూమి మీద చిక్కులన్నీ విప్పినాను.
చిట్టాలు పట్టాలు ఇప్పినాను, ఆ భూమి మీద చిక్కులన్నీ ఇచ్చినాను.
అది నీ పేరున హక్కు చేసి రాసినాను, ఒరి సచ్చినట్టు నీ సేవలు చేసినాను.
నీ పేరు ఆజ్ఞేసి రాసినాను, ఆ చచ్చినట్టి నీ సేవలు చేసినాను.
నువ్వు మరిచిపోయి మారిపోకు మళ్ళీగా, నా మాటలేంది ఈ భూమిని దున్నరాదురా, ఇది దున్నరాదురా. అదటండి బాబు, ఆ కానిపోని మాట్లాడకండి, నన్ను ఎర్రుండి చేయకండి బాబు. బాబు మీ మాటను నేను మరి కాదన్నానా?
ఈ మాటను నేను మరి కాదన్నానా?
మీ మేలును నేను అది లేదన్నానా?
నీ మేలు నేను మరి లేదన్నానా?
మీ కోపం మాని మీ తాపం మాని,
నీ కోపం మాని నీ తాపం మాని,
మీ మనసులోని మాట మనవి చేయరాదా?
మనసులోని మాట మనము చెయ్యరాదా?
మీ మాటను నేను మరి కాదన్నానా?
నీ మాటను నేను మరి కాదన్నానా?
మీ మేలును నేను అది లేదన్నానా?
నీ మేలును నేను అది లేదన్నానా.
ఒరే మల్లిగే, ఆ ముక్క నా నోటితో నేను చెప్పందే నీకు తెలియదట్రా. ఒరే, ఆ పట్నంలో నీ పట్టా కోసం పచార్లు కొట్టి తిరగడానికి,
ఈ పట్నంలోనే పట్టా కోసం బజార్లు కొట్టి తిరగటానికి,
ఆ పట్నంలో నీ పట్టా కోసం పచార్లు కొట్టి తిరగడానికి,
ఆ పట్నంలోని పట్టా కోసం బజార్లు కొట్టి తిరగటానికి,
నా హోటేలు తిల్లకి రిక్షా బల్లకి, నా హోటేలు తిల్లకి రిక్షా బల్లకి,
హోటేలు తెల్లక రిక్షా బళ్ళకు, హోటేలు తెల్లక రిక్షా బళ్ళకు,
హరి సాదా ఖర్చులు హోదా ఖర్చులు,
సారా ఖర్చులు వాదా ఖర్చులు,
హరి సాదా ఖర్చులు హోదా ఖర్చులు,
సారా ఖర్చులు వాదా ఖర్చులు,
హరి సారా ఖర్చులు సరదా ఖర్చులు,
సారా ఖర్చులు సరదా ఖర్చులు,
హరి సారా ఖర్చులు సరదా ఖర్చులు,
సారా ఖర్చులు సరదా ఖర్చులు,
హరి సాని కొంపలో దూరే ఖర్చులు,
సాని కొంపలే దూరే ఖర్చులు,
హరి సాని కొంపలో దూరే ఖర్చులు,
సాని కొంపలో దూరే ఖర్చులు.
50,000 అయ్యినాయిరా కరణం బాకి కట్టవేటిరా తక్కుత తెగినతో తద్దిగినతో తద్దిగినతో. అంతేకాదురా దొంగ నా కొడక, ఒరే మునసబునే మోసం చేస్తావా?
కుక్కల కొడక మునుసుబునే మోసం చేస్తావా? కుక్కల కొడక మునుసుబునే మోసం చేస్తావా?
మా తాతల నాటి నుండిరా మీ తాతల తండ్రుల మాకు,
మా తాతల నాటి నుండిరా ఈ తాతల తండ్రులు మాకు,
మా తాతల నాటి నుండిరా మీ తాతల తండ్రుల మాకు,
మా తాతల నాటి నుండిరా మా తాతల తండ్రులు మాకు,
రాసిచ్చిన అప్పుల నోట్లు ఉన్నావిర కట్టలు కట్టలు,
రాసిచ్చిన అప్పుల నోట్లు ఉన్నాయి కట్టలు కట్టలు.
ఆ అప్పును నువ్వు తీర్చవేటిరా వడ్డీ నువ్వు కట్టవేటిరు, మునసబునే మోసం చేస్తావా?
మునుసుబునే మోసం చేస్తావా? కుక్కల కొడక మునుసుబునే మోసం చేస్తావా?
నా అప్పులు తీరాడానికే ఈ భూమిని ఇప్పించానురా,
నా అప్పులు తీరటానికే ఈ భూములు ఇప్పించానురా,
నా అప్పులు తీరాడానికే ఈ భూమిని ఇప్పించానురా,
నా అప్పులు తీరటానికే ఈ భూములు ఇప్పించానురా.
ఈ భూమి చూసి బులవద్దురా, నా అప్పు మాట మరవద్దురా,
ఈ భూమి చూస మరవద్దురా, నా అప్పు మాట మరవద్దురా.
నా బాకీ నువ్వు తీర్చకుండగా బట్ట గట్టి నువ్వు బతకలేవు, మునసబునే మోసం చేస్తావా?
మునుసుబునే మోసం చేస్తావా? కుక్కల కొడక మునుసుబునే మోసం చేస్తావా?
తిట్టండి బాబు, ఇంత మోసం చేస్తారు అనుకోలేదండి బాబు. నేను నోరు వాయిలో ఉన్నాను బాబు, పిచ్చికి మీద బ్రహ్మాత్రం వేయకండి బాబు. బాబు ఏమి తెలియనోని నేనే తెలియని వాణ్ణి,
ఏమి తెలియనోని నిన్ను ఎదిలేని వాణ్ణి,
ఏమి తెలియనోని నేనేది లేని వాణ్ణి,
ఏమి తెలియనోని నిన్ను ఎదిలేని వాణ్ణి.
తప్పు జరిగిందంటే నన్ను తన్ని చంపుతారు,
తప్పు జరిగిందంటే నన్ను తన్ని సంపుతారు.
ఇవ్వలేను అంటే నన్ను ఈడ్చి సంపుతారు.
ఇవ్వలేను అంటే నన్ను ఈడ్చి సంపుతారు.
కరుసెల్దు కంటే నన్ను కాల్చి సంపుతారు.
కరిసెందు కంటే నన్ను కాల్చి సంపుతారు.
రెండు నాలుకలున్న దటవారు మీరు,
రెండు నాలుకలున్న దొడ్డవారు మీరు.
అప్పు తీరే న్యాయం చెప్పరండి మీరే.
ఏమి తెలియనోని నేను ఎదిలేది వాణ్ణి, ఏమి తెలియనోని నేను ఎదిలేది వాణ్ణి.
ఏంట్రా ఒరేయ్, న్యాయం నేను చెప్పడం ఏంట్రా కుక్కల కొడక? 300 రూపాయల ప్రోనోటును 600 చేస్తానురా. 600 ప్రోనోటును 300 చేస్తాను. ఎంతదెంతైనా చేస్తాను. నువ్వు వేణుముద్ర పెట్టకపోయినా సరే, నువ్వు ఉరు వేసుకున్నా సరే, నీ వేలు నరికి నిశాను పెట్టించి ఈ సొమ్మును నీ ఇల్లు జప్తు చేసైనా సరే నీతో కక్కిస్తాన్రా. ఒరేయ్ చెవిటి మొండా కొడక, చెప్పింది వినబడుతుందా?
3000 రూపాయల నువ్వు బాబు గారికి బకి పడ్డవని,
3000 రూపాయలు నువ్వు బాబు గారికి బాకీ పడ్డవని,
ఆ 3000 రూపాయల నువ్వు బాబు గారికి బకి పడ్డవని,
3000 రూపాయలు నువ్వు బాబు గారికి బాకీ పడ్డవని.
పత్రం ఒకటి పత్రం ఒకటి రెడీగా చేసి రెడీగా చేసి ఈ ఊరిలో నువ్వు ఉండాలంటే అప్పును నువ్వు ఒప్పాలటరా.
రాసినానురా, చేసినానురా, తెచ్చినానురా, తెచ్చినానురా. ఊరు నువ్వు ఉండాలంటే అప్పులు నువ్వు అప్పాలంటారా.
ఈ ఊరిలో నువ్వు ఉండాలంటే అప్పున నువ్వు ఒప్పాలటరా.
ఊరు నువ్వు ఉండాలంటే అప్పులు నువ్వు అప్పాలంటారా.
అరే ప్రాణంతో నువ్వు బ్రతకాలంటే వేలి ముద్ర వెయ్యాలిరా ఇక్కడ. ఎయ్యరా, ఎలవేవో చూస్తానురా. నువ్వు విరేసుకు చచ్చినా సరే నీ వేలును తెగ్గొట్టి ఈ ముద్రేసి మనిషి వసూలు చేస్తా, జాగ్రత్త.
అయ్యా నాయుడు గారు, నా పని పూర్తి చేశాను నాయుడు గారు, పూర్తి చేశాను.
శబాస్ కర్ణం, శబాస్, నీకు నువ్వే సాటి. ఒరే పొగరపోతు ముండా కొడక, ఆ తర్వాత నువ్వేం చెయ్యాలో చెబుతా విను.
ఏటేటా 3000కి వడ్డీ నువ్వు కడుతుండాలా.
ఏటేటా 3000కి వడ్డీ నువ్వు
అరే ఏటేటా 3000కి వడ్డీ నువ్వు కడుతుండాలా.
ఏటేటా 3000కి వడ్డీ నువ్వు కడుతుండాలా.
అరే పట్టా నీదిరా, పట్టా నీదిరా.
పంట నాదిరా, పంట నాదిరా.
అరే ఎరువును వేసి నీరును పోసి భూమును నువ్వే సాగును చేసి,
ఎరువులేసి భూమిని పోసి భూమిని నువ్వే సాగును చేసి,
అరే ఎరువును వేసి నీరును పోసి భూమిని నువ్వే సాగును చేసి,
ఎరువులేసి నీరు పోసి భూమిని నువ్వే సాగును చేసి,
అరే వేసిన పంటలు కోసిన చేలు మా ఇంటికి నువ్వు తెస్తుండాలా.
వేసిన పంటలు మోసిన చేలు నా ఇంటికి నువ్వు తెస్తుండాలా.
నీది కాదు ఈ భూమి నాదిరా, నీలిగా నీకు దారి లేదురా. తక్కుత తగ్గిన తగ్గిన తగ్గిన. అయ్యో నా సొమ్ము తగ్గినసింది గాక నా రక్తాన్ని కూడా తాగుతారేటండి బాబు. అందుకే బాబు కరణి పొడి కాటికి వెళ్ళేదాకా నమ్మకూడదు అంటారు బాబు. మున్సబు గారు మీదంతా ఊరు సొమ్ము తిని భజన కట్టారు రకమని ఇప్పుడే తెలుసుకున్నాను బాబు. మీకు దండం పెడతాను బాబు, నన్ను వదిలిపెట్టండి బాబు, బాబు నన్ను చంపకండి బాబు, బాబు. ఆ ఇందిరమ్మ గారి చట్టానికి దండ, ఆ చట్టం మీద వచ్చిన పట్టాకు 10,000 దండాలు బాబు. ఈ భూమి మీద వచ్చిన భూమికి 10 దండాలు బాబు. మీకు దండం పెడతాను బాబు, నన్ను వదిలిపెట్టండి బాబు, నన్ను చంపకండి బాబు. బాబు బాబు మీకు దండమల్లి ఆ సూరల్ల భూమిని మీరే పండించుకోండి బాబు.
భూమికి దండమండి, ఆ సోరన్న భూమిని మీరే పండించుకోండి, బాబు మీకు దండమండి.
ఆశలల్లో చూపినారు నన్ను అప్పులోని చేసినారు,
ఆశలన్న చూపినారు నన్ను అప్పులోని చేసినారు,
ఆఫీసులు తిప్పినారు నన్ను వగసాటులు పెట్టినారు,
ఆఫీసులు తిప్పినారు నన్ను అగసాటులు పెట్టినారు.
పంటలు పండించలేను నేను, పాయదాలు కట్టలేను,
పంటలు పండించలేను నేను, పాయిదాలు కట్టలేను,
శిస్తులు చెల్లించలేను నేను, పస్తులతో చావలేను,
శిస్తులు చెల్లించలేను నేను, పాయిదాలు కావలేను.
నీ మాటలు ఒప్పలేను, నేను తప్పుతోవ నడువలేను.
నీ మాటలు ఒప్పలేను, నేను తప్పుదావ నడవలేను.
నన్ను వదిలిపెట్టాడు బాబు, నన్ను చంపకండి బాబు, నన్ను వదిలిపెట్టాడు బాబు, బాబు బాబు మీకు దల్దమల్ది ఆ సూరల్లా భూమిని మీరే పండించుకోండి
బాబు మీకు దండమండి, ఆ సోరన్న భూమిని మీరే పండించుకోండి బాబు మీకు దండమండి.
ఏటేటల్లా కొడక, నువ్వు తప్పులు ఏడుగందుకు పొడవయ్యవరా? రే, నువ్వు తప్పులు వడిగే గొప్పవాడివా, తగువులు తీర్చే తహసీల్దారివా.
తప్పులు అడిగే గొప్పవాడవా, తగులు తీర్చే తహసీల్దారువా.
తప్పులు వడిగే గొప్పవాడివా, తగువులు తీర్చే తహసీల్దారివా.
తప్పులు అడిగే గొప్పవాడవా, తగులు తీర్చే తహసీల్దారువా.
అరే తిండి లేక నువ్వు వెండిపోయినా, పస్తులతో నువ్వు పడైపోయినా,
తిండి లేక నువ్వు ఎండిపోయినా, పత్తులతో నువ్వు పాడైపోయినా,
నువ్వు బతికిన దాకా నా బాకీకి పండించాలిరా పంపించాలిరా.
బతికిన దాకా నా బాగీకి పండించాలని పంపించాలరా.
అరే తట్టెడు ఒప్పులు తగులుకున్నవని తప్పుకున్నవో ఒప్పనన్నవో,
కట్టెడ ఒప్పులు తగులుకున్నకు ఒప్పనన్నవో తక్కునన్నవో.
రే కుక్కల కొడక డొక్కలు తన్ని బుర్రను రెండు చక్కలు చేస్తా. అబ్బా అమ్మా అన్నా అన్నా సూరన్నా.
అరే ఏంది ఇదంతా? ఎంత అన్యాయం, ఎంత మోసం! నా దగ్గర భూమి అన్యాయంగా కాజేసి మల్లానికిస్తామని ఎరచూపి చివరికి వాడి సొమ్ము తిని రక్తం కళ్ళ చూస్తారా నా కొడకల్లారా? రే!
ఏమి చెప్పను సూరన్న, నేను ఏటని చెప్పను. మోసపోయాను సూరన్న, నేను అన్యాయంగా మోసపోయాను.
నాయన్న సూరన్న జరిగిల్దే మోసమన్నా,
నాయన్న సూరన్న జరిగింది మోసమన్న,
నాయన్న సూరన్న జరిగిల్దే మోసమన్నా.
నాయన్న సూరన్న జరిగింది మోసమన్న.
ఆ పాడు మునసబోడు ఆ పోతరీల్చినోడు,
ఆ పాడు మునసబోడు ఆ పోతరించనోడు,
నీ కాడ తీసుకున్న ఈ భూమి దున్నమండ్ర,
నీ కాడ తీసుకున్న ఈ భూమి దున్నమండ్రు.
నా పేరున్న భూమంట తన పేరున్న పంటంట.
నా పేరున భూమంట తన పేరున పంటంట.
మునసబన్న మాట అది చల్లదు అన్నాను,
ఆ మునసబన్న మాట అది చెల్లదు అన్నాడు.
కన్నాను అని నేను తిన్నాను దెబ్బలెన్నో,
అన్నాను అని నేను తిన్నాను దెబ్బలెన్నో,
చెడగొట్టినాను నిన్ను చెడిపోయినాను నేను,
చెడగొట్టినాను నేను చెడిపోయినాను నేను,
నాయన్న సూరన్న జరిగింది మోసమన్నా,
నాయన్న సూరన్న జరిగింది మోసమన్న.
ఊరుకో మల్లన్న ఊరుకో, ఎంత మాటన్నావు అన్న మల్లన్నాను మంచి తెలుసుకున్నావు,
అన్న మల్లన్న నువ్వు మంచి తెలుసుకున్నావు అన్న మల్లన్న.
హరిజనుడవైతేటి అన్న మల్లన్నా నీకు మనిషి మనసు లేదేటి,
అన్న మల్లన్న నీకు మంచి మనసు లేదేటి అన్న మల్లన్న.
మలోడు వైతేటి అన్న మల్లన్నా నీకు కూలోడువు కాదేటి,
అన్న మల్లన్న నువ్వు గూడోడు కాదేటి అన్న మల్లన్న.
తప్పులు చేసేది అన్న మల్లన్న మన పేదోళ్ళం కాదన్నా,
అన్న మల్లన్న మన పేదోళ్ళము కాదన్నా అన్న మల్లన్న.
కొందరు దోసుకొని అన్న మల్లన్న మన దొంగలంటున్నారు,
అన్న మల్లన్న మన దొంగలంటున్నారు అన్న మల్లన్న.
కులోళ్ళు అన్నోళ్ళు అన్న మల్లన్న ఆ కూడు గుడ్డ లేనోళ్ళు,
అన్న మల్లన్న మన కూడిగుడ్డ లేనోళ్ళు అన్న మల్లన్న.
నీ తోడు నేనుంటా అన్న మల్లన్న మరి నా తోడు నీవుండు,
అన్న మల్లన్న మరి నా తోడు నీవుండు అన్న మల్లన్న.
కట్టుగా నిలబడితే అన్న మల్లన్న మన సంఘాన్ని బలపెడితే,
అన్న మల్లన్న మన సంఘాన్ని బలపెడితే అన్న మల్లన్న.
భూస్వామి పట్టాలో అన్న మల్లన్న ఆ భూమిలెన్ను ఉన్నాయి,
అన్న మల్లన్న ఆ భూములెన్న ఉన్నాయి అన్న మల్లన్న.
పండగ ఎండున్న అన్న మల్లన్న ఆ మిగులు భూములో రన్నా,
అన్న మల్లన్న ఆ మిగిలి భూమిలోనన్న అన్న మల్లన్న.
దండుగ మనమెల్లి అన్న మల్లన్న మందున్నుకుందమోరన్నా,
అన్న మల్లన్న మరి దున్నికుంద మోరన్న అన్న మల్లన్న.
పేదోడు అన్నవాడు బతకాలి రయినాడు,
పేదోడు అన్నవాడు బతకాలైనాడు,
ఆ ఆకలన్నవారు ఆ హరిజనులే కారు,
ఆకలన్నవాడు ఆ అర్జనులే కాదు,
కులమన్నది మనకన్నా అది కూడు పెట్టదన్నా,
కులమన్నది మనకన్నా అది కూడు పెట్టదన్న,
మన కూలి వాళ్ళదంతా కులమన్నది ఒకటన్నా,
మన కూలి వాళ్ళదంట కులమన్నది ఒకటన్నా.
నా చేయి కలుపుతాను మీ తోటి నడుస్తాను,
నా చేయి కలుపుతాను నీ తోటి నడుస్తాను,
నా చేయి కలుపుతాను మీ తోటి నడుస్తాను.
నా చేయి కలుపుతాను నీ తోటి నడుస్తాను.
మల్లన్న, ఇది ఒకరి ఇద్దరితో సాగే పోరాటం కాదు. ఇది కులరహితంగా మన పేదోళ్ళమందరం కలిసి పోరాడే పోరిది. గ్రామాల్లో పీక్కుతుంటున్న ఈ పెద్దలే పట్టణాలకు సాగి, నగరాలకు పాకి, పరిసర ప్రాంతాల్లో ఉన్న సీలింగ్ భూములు, ప్రభుత్వ అసైన్డ్ భూముల్ని కూడా కాజేసి పేదలు దున్నేందుకు భూమిని, ఉండేందుకు గూడిని కూడా లేకుండా చేస్తున్నారు. ఎర్ర జెండా పట్టుకుని సాగుతున్న ఈ భూ పోరాటంలో మనందరం కలిసి కూడును, గూడును, గుడ్డను దక్కించుకుందాం.
అవును సూరన్న, బొగతల మాయ మాటలు నమ్మి కూలుదండులో విడిపోయి చాలా నష్టపోయాం. వెళదాం, అలాగే మనమంతా కలిసి నడుద్దాం. మన కామ్రేడ్ నారాయణ నాయకత్వంలో శ్రీకాకుళం జిల్లా కమ్మరికం గ్రామంలో మొదలైన భూ ఆక్రమణ పోరాటంలో మన అందరం చేరదాం. మన పట్టణాల్లో, నగరాల్లో, గ్రామాల్లో పేదలందరూ కలిసి మిగులు భూముల కోసం గూడును కల్పించుకుందాం. రండి, పదండి, విప్లవ శంఖాన్ని పూరిద్దాం.
రా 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 మల్లన్న రా కలిసి గట్టుకుందాం.
రారా మల్లన్న కలిసి కట్టుకుందాం.
రా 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 మల్లన్న రా కలిసి గట్టుకుందాం.
రారా మల్లన్న కలిసి కట్టుకుందాం.
మన గంజి పంచుకుందాం, మన గుడ్డ పంచుకుందాం.
మన గంజి పంచుకుందాం, మన గుడ్డ పంచుకుందాం.
మన బీద సాధలకు పోయేదల్లా బాధలేను రన్నా, మన బాధలేను రన్నా.
మన బాధ లేదు రన్నా, మన బాధ లేదు రన్నా.
ఈ కబురులాడుతుంటే కష్టాలు పోవురన్నా.
ఈ కౌరులాడుకుంటే కష్టాలు పోవురన్నా.
మన పొట్టగొట్టి భూస్వామి కాజేసిన భూముల్ని
మన పట్టబట్టి భూస్వామి కాజేసిన భూముల్ని
కష్టించే చేతోటి ఆ కాడి పట్టి మనము,
కష్టించే చేతోటి ఆ కాడి పట్ట మనము,
ఆ మట్టి చేయితోటి ఆ మేడి పట్టి మనము,
ఆ మట్టి చేయితోటి ఆ మేడి పట్ట మనము.
బుగతల భూములు మన వందాం, దున్నే వారికి భూమందాం.
బుగతల భూములు మనమందాం, దున్నే వారికి భూమందాం.
రండి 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 పోరాడుదాము రండి.
రండి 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 పోరాడుదాము రండి.
రండి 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 పోరాడుదాము రండి.
సిరిపురం మరియు పరిసర గ్రామ ప్రజానీకాన్ని అందరికి కూడా ఒక 40-50 సంవత్సరాల క్రిందట ఈ గ్రామంలో గ్రామానికి ఉండేటటువంటి పెద్దలు, ప్రెసిడెంట్లు, నాయుళ్ళు, కర్ణాలు, ఆ వ్యవస్థని మళ్ళీ ఇప్పటి తరానికి కన్నుల విందుగా కనులు ఆర్పకుండా ఈ కళాకారులందరూ కూడా మనకి ఈ భూమి భాగవతం అనేటటువంటి కళని చాలా చక్కగా మరి ఇప్పటి తరం చూసే విధంగా సెట్టింగులు పెట్టారు, పెట్టాలి కూడాను. ఇప్పుడు పిల్లలకి తెలియదు. అప్పుడైతే వెనక పాట, ఈ మూగి డ్యాన్స్ లాగా వీళ్ళు డ్యాన్సు ఉండేది. అలాంటిది ఈ 40-50 సంవత్సరాల్లో ఈ తరంకి అనుగుణంగా ఇచ్చేటటువంటి ఈ ప్రోగ్రామ్ని ఈ కళాకారులు మాత్రం చిరస్థాయిగా 10 గంటల నుండి అంతిమ వరకు ఇంకా ఉంటే బాగున్ను, ఇంకా ఉంటే బాగున్ను అనేటటువంటి కళని అందించినటువంటి ఈ కళా బృందానికి మన అందరం కూడా గట్టిగా అభినందనలు తెలియజేయాలని మనసారా కోరుకుంటున్నాను. మరి ఈ ప్రోగ్రామ్ని ఇంతటితో కాకుండా ఒక 4-5 ప్రోగ్రామ్స్ కూడా మన గ్రామంలో మరొకసారి వేయించుదాం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా నన్ను కోరారు, ఒక 2-3 ప్రోగ్రాంలు తప్పనిసరిగా వీళ్ళు ఆడవలసి ఉంటుంది. మరి వీళ్ళ ఎక్కువగా పొగుడుతానని అనుకోవద్దు, కానీ ఈ తరానికి మాత్రం చూసేటటువంటి పిల్లలందరికీ ఒక 50 సంవత్సరాల క్రిందట వ్యవస్థ అనేటటువంటిది ఇలాగ ఉంటుందా అని చక్కనైనటువంటి సందేశాత్మకమైనటువంటి ఈ భూమి భాగవతాన్ని అందించినందుకు ఈ కళా బృందానికి మనందరం కూడా వేయినోళ్ళ చాటుతూ అభినందిస్తూ మనసారా వీళ్ళకి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మన సిరిపురం గ్రామ ప్రజానీకం అందరి తరపున వీళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకొనుచున్నాను. ఓకే, చాలా thanks. మీరు కళని ఈ కళాకారులే కాదు, మళ్ళీ మీరు కళాకారుల్ని సృష్టిస్తూ మంచి ప్రదర్శనలు అందజేస్తారని మనసారా కోరుకొనుచున్నాను. Thank you, thanks to all. మంచి కళని.